Praise Lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త 1వ అధ్యాయము 45వ వచనం చదువుకుందాం. ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను. ఎలిజబెత్తు దేవుని కృపను బట్టి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంది. ఈ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఎలిజబెత్తు మరియను ఆశీర్వదిస్తుంది. మరియకి కలిగిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తుంది. మరియు కూడా మరియా ఎందుకు ఆశీర్వదించబడింది అన్న విషయం చూసినట్లయితే, యేసుకు జననం ఇచ్చినంత మాత్రమే కాకుండా దేవుని వాగ్దానముల పట్ల విశ్వాసం ఉంచింది. యేసుని వాగ్దానములు లేదా మన దేవుని వాగ్దానములు అవి నమ్మదగినవి, శక్తి కలిగినవి. అవి ఎప్పుడూ కూడా మాట తప్పని దేవుడు అన్నట్లుగా నేను మాట తప్పుటకు నరుడను కాను అని దేవుని వాక్యంలో తెలియపరచబడుతుంది. మరియు కూడా నా వాగ్దానములు ఊరికే తిరిగి రావు అని చెప్పి దేవుని వాక్యంలో తెలియపరచబడుతుంది. మరియు కూడా దేవుని వాగ్దానములు అన్నీ కూడా అవునన్నట్టుగానే ఉంటాయి. ఈ వాగ్దానములన్నీ కూడా విశ్వసించటం వల్ల జరిగినాయి. ఆశీర్వదించబడింది అన్నప్పుడు చూసినట్లయితే మరి యొక్క గొప్ప కలిగిన ఆశీర్వాదం ఏంటంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నది. ఈ పరిశుద్ధాత్మని శక్తి దేవుని యొక్క వాగ్దానముల నెరవేర్పు తను చూడగలిగింది. మరియు దేవుని వాగ్దానంలో నెరవేరే అంతవరకు కూడా వేచి ఉండగలిగిన అటువంటి కృప మరియకి కలిగింది. అది దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకొనుటకు. మరి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న ప్రార్థనలు, వాగ్దానములు మన జీవితంలో వెలుగు కోసమై, జవాబు రాని ప్రార్థనల కోసం ఎదురు చూస్తున్న వాటి కోసమే యేసు మన కోసమే జన్మించాడని గుర్తు చేసుకోవాలి. వాగ్దానములన్నీ కూడా నెరవేర్పు దాకా మరియ ఎలాగైతే ఎదురు చూడగలిగిందో, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఆశీర్వాదం పొందుకొని ఎలాగ ఎదురు చూడగలిగిందో అలాగ ఎదురు చూడటం అన్నది అది దేవుని కృప. ఆ ఆశీర్వాదం పొందుకుంటకు దేవుని ఎదుట మనం కనిపెడదాం. దేవుడు ప్రతి వాగ్దానములు నెరవేర్చేవాడని దేవుని స్తుతిద్దాం. మరియు కూడా యేసు అన్ని వాగ్దానములు నెరవేర్చినట్లుగా ఆయన జన్మించబడ్డాడు. మరియు కూడా యేసు వాగ్దానములు నెరవేర్పుగా పుట్టాడు. మన జీవితంలో కూడా నెరవేర్పుగా మరి ఆహ్వానిద్దాం. మరియు కూడా రెండవసారి రాబోతున్న ఆయన యొక్క రాకడలో మనం అందరం ఎత్తబడినట్లుగా దేవుని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. మరి ఎలాగైతే వాగ్దానములు నిరీక్షణతో ఎదురు చూడాలో మాకు నేర్పించండి. ఈ వాగ్దానములు అన్నీ కూడా నెరవేర్చినట్లు కృప చూపించండి. పరిశుద్ధాత్మ శక్తిని కలిగి నీ ఆశీర్వాదములు పొందుకొని నీ ఆశీర్వాదముల వైపు చూడగలిగిన కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.